దేవతాభ్యో నమః. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం మేనా తస్మాన్ నమో నమః. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మంచిర్యాల డిస్టిక్ దండపల్లి మండలం గూడెం రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఈరోజు పౌర్ణమి సందర్భంగా గోదావరి నదిలో భక్తులు అధిక సంఖ్యలో స్నానాలు ఆచరించేసి స్వామివారి సత్యనారాయణ స్వామి టెంపుల్కు దర్శనానికి వచ్చేసి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించేసి మొక్కులు తీర్చుకొని వ్రతంను నోముకొని వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరిగింది. క్రోధినామ సంవత్సరం సత్యనారాయణ స్వామి వారు వెలిసిన దినోత్సవం. ఆ క్రోధినామ సంవత్సరంలో గోవర్ధన పెరుమాళ్ళని మా తాతగారిచే విగ్రహాలు చేయించి పెట్టడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు సత్యనారాయణ స్వామి దేవస్థానంలో బండి పూజలు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, కుంకుమార్చనలు కానీ, హారతి కానీ స్వామివారి యొక్క పూజలు జరుగుతుంది. ఆనాటి నుండి ఈ రోజు వరకు అత్యంత వైభవంగా సత్యనారాయణ స్వామి యొక్క కార్తీక పౌర్ణమి విశేషంగా భక్తులు అందరూ కూడా వచ్చేసి అధిక సంఖ్యలో దర్శనాలు, వ్రతాలు ఆచరించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వచ్చినాం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరుగుతాయి. Thank you.
Gudemgutta Satyanarayana Swamy దేవాలయంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పౌర్ణమి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులు చాలా మంచిగా దర్శనం చేసుకొని దేవుడి దర్శనాన్ని మంచిగా చేసుకొని వెళ్తున్నారు. కోరికలు నెరవేరుతున్నాయని నమ్ముతున్నారు.
సత్యనారాయణ స్వామి టెంపుల్కు రావాలన్న కోరికతోటి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్ని సౌకర్యాలు బాగున్నాయి. చిన్న పిల్లలకు కూడా ఏడవకుండా అన్ని సౌకర్యాలు బాగున్నాయి. పూజ కార్యక్రమాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా, చాలా నెమ్మదిగా, అందరికి అనుకూలంగా చేసినారు. పూజా విధానం కూడా చాలా బాగుంది. మేము చాలా సంతృప్తి పడ్డాము. మళ్ళీ మళ్ళీ రావాలనే కోరిక కూడా మాకు కలిగింది. అంతేకాకుండా ఈ దేవస్థానం వారికి మేము ఇన్ని సౌకర్యాలు కల్పించినందుకు కూడా మేము కృతజ్ఞతతో ఉంటున్నాం.
ఓకేనా? మేము మంచిర్యాల నుంచి వచ్చాము. ఈరోజు మార్నింగ్ ఉదయమే 7 గంటలకి సత్యనారాయణ వ్రతం పూజకి హాజరు కావడం జరిగింది. పూజ కూడా చాలా బాగా చేశారు. అందరికీ ఎటువంటి లోపం లేకుండా అందరికీ మంచి సంతృప్తి ఇచ్చారు. మేము ఎంతో కోరికలతోని మొక్కిన మొక్కుని ఈరోజు తీర్చుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ సౌకర్యాలు కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు.
ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరికీ మంచి చేసినందుకు ఈ దేవస్థానం కమిటీకి కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం.
మనం చేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని గూడెంగుట్టపై వెలిసిన ప్రముఖ దేవాలయమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా ఉదయం నుండే భక్తులు వ్రతాలకు దర్శనానికి బారులు తీరున్నారు. ఉదయం 6 గంటల నుండే భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేసినారు. ముఖ్యంగా వ్రతాలు ఆచరించే చాలామంది వేల సంఖ్యలో భక్తులు వ్రతాలు ఆచరిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు, పోలీసు, అలాగే గ్రామ పంచాయతీ అందరి సహాయ సహకారాలతో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్, మంచినీటి వసతి, ప్రసాదాల వితరణ అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నవి. మా దేవస్థానం సిబ్బంది, అర్చకులు కూడా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరి సహాయ సహకారాలతో మనము ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే వ్రతాలు ఇది మూడో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చేస్తున్నాం. దయచేసి భక్తులు గమనించి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకొని తరించగలరు. ఎవరైనా భక్తులు తొందరగా వెళ్ళాలనుకుంటే మనకు ఘాట్ రోడ్లో 50 రూపాయల టికెట్ పెద్దవాళ్ళకు కూడా ఏర్పాటు చేయబడింది. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు అక్కడ పొందగలరు. భక్తులకు ఘాట్ మనకు ఎంట్రన్స్లోనే 1500 రూపాయల టికెట్, 600 టికెట్, వ్రత టికెట్లు ఇవ్వబడుతున్నవి. అలాగే ప్రత్యేక ప్రసాదం కౌంటర్లు కూడా ఏర్పాటు చేయబడినవి. భక్తుల సౌకర్యార్థం మనకు 10 క్వింటాళ్ళ మనకు ప్రసాదాలు కూడా తయారు చేయబడినవి. 10 క్వింటాలు 10,000 మందికి కూడా అన్నదానం కూడా ఏర్పాటు చేయబడింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల సమన్వయంతో మనకు ఏర్పాట్లు జరుగుతున్నవి. కావున భక్తులంతా దయచేసి స్వామివారిని క్యూ లైన్ల ద్వారా దర్శించుకొని సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాము.